ఎక్కడ నుంచి అంటే మాక్సిమం ఎక్కడి నుంచి కాదు అంటే మీరు ఎంత సిక్ట్ పోలీస్ ఆఫీసరో అంత మనసున్న వ్యక్తి కాబట్టి జనరల్గా చిచి నిజం ఫ్యాక్ట్స్ చెప్తానమ్మా సో దీనికి మీరు ఏం చేస్తారు సార్ అంటే ఇప్పుడు స్టేషన్కి వెళ్తారు ఎవరో ఒక ఆఫీసర్ లేడీ ఆఫీసర్ కానీ కానిస్టేబుల్ కానీ అవసరమైనప్పుడు ఏం చేస్తారు మీరు మనసుతో ఆలోచించి పరిస్థితులు డబ్బులు తీసి ఇచ్చేస్తారు ఆ ఒక్క ఆస్పెక్ట్ అవసరం కాబట్టి వాళ్ళ కష్టాలు ఉన్నారు కాబట్టి సో ఇప్పుడు మా అవసరాలు కూడా కొన్ని కొన్ని ఉంటాయి ఏం చెప్పుకుంటా చెప్పు మా ఏదో మూవీస్ కి వెళ్తాం ఉంటాయి కాబట్టి సో గర్ల్ ఫ్రెండ్స్ అని ఉన్నారా ఉండగా గర్ల్ ఫ్రెండ్స్ ఆడు ఉంటారు మిమ్మల్ని చూస్తే భయంతో అది పక్క మా వంక చూడటం మానేశారు కాబట్టి అప్పుడప్పుడు ఆ పర్సులో అదే క్లాస్ లో కొంచెం బోర్ చిలుపుగా చేయాలంటే చూసారా చూసారా అంటే ఎందుకు అనవసరంగా ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు ఇలాంటి సమాధానం చెప్పిస్తారు ఇలాంటి ప్రశ్న అడగబట్టి నాకు తెలుస్తుంది నెక్స్ట్ టైం నేను జాగ్రత్త ఏమో ఇంకా నువ్వు నెక్స్ట్ ప్రశ్న అడిగేదానికి నేను సమాధానం చెప్పనాయా సీక్రెట్స్ బయటకు వచ్చేస్తున్నాయి రావాలి రావాలి అడగాలి అడగాలి అడగాలా సరే అమ్మ అడగమని తర్వాత అడగండి సెకండ్ కూడా ఏం చెప్పమంటారు బీరకాయలేమో పీచు అంటే ఫైబర్ చాలా మంచిది కాకరకాయ మంచిది చాలా మంచిది చాలా మంచిది షుగర్ కంట్రోల్ చేస్తుంది ఇది తినలేక మీలా పిజ్జాలు బర్గర్లు ఇవన్నీ అవసరమా టేస్టీ ఉంటే అమ్మా టేస్టీ ఉంటే హెల్త్ పోద్ది కదా ఇది అమ్మా మాకు ఎలా ఉంటుంది వి లివ్ ఫర్ ది స్మాల్ మూమెంట్ ఈ స్మాల్ మూమెంట్ లో ఆనందం ఏమి అడ్రినల్ రష్ ఈ మధ్య ఒక కొత్త పదం అడ్రినల్ రష్ వచ్చేస్తుంది మాకు అని అయ్యి అడ్రినల్ రష్ ఇస్తున్నాయి కాబట్టి అటువైపు మేము వెళ్తున్నాం కానీ మీరు చెప్పే కాకరకాయ మీరు చెప్పే బేరకాయ హెల్త్ కదా అయిన తర్వాత ఏముంది పరిగెట్టం ఇంకా పరిగెత్తడానికి కుదరదు అన్ని రోగాలు ఉంటాయి బాడీలో ఫ్యామిలీ ఫంక్షన్ మంచి ఫంక్షన్ అంటే బోర్ కొడుతుంది కదమ్మా అంటే నైట్ పార్టీస్ బాగుంటాయా

సరే ఇంకేం ఫ్రెండ్స్ మీరు కూర్చొని సరదాగా మాట్లాడుకోవాలన్నా ఫంక్షన్ చేసుకోవాలన్నా పైన టెర్రస్ ఉంది కదా అక్కడ కూర్చోండి నేను డిస్టర్బ్ చేయను అంటే డీజే పైన పెడితే ఊరుకోరు కదా ఇలాంటి మదరు పెట్టేమంటా చేయకూడదు అని కోరుకో మీలాగా ఆలోచించి ఇంట్లోనే చేసుకుంటాయా అంతా అంటే అసలు బయటకి ఎందుకు వెళ్తావు అదే సో ఇలాంటి మదర్స్ ఉండాలి ప్లీజ్ మదర్స్ కొంచెం మారండి అంటే అవకాశం ఉంది మాకి ఇక్కడ నేను ఇది చేస్తే ఇది చేస్తే టెర్రసే మా పబ్బు అది ఎందుకు అమ్మా ఎందుకు అలా కాల్ చేస్తారు నేను బిజీ అమ్మా అని చెప్తాను బిడ్డలు కరెక్ట్ గా ఉన్నా పక్కన వాళ్ళందరూ చెడగొట్టడ అనుకుంటారు సో అది జరగకుండా ఉండడం కోసం కేర్ ఎక్స్ట్రా కేర్ తీసుకుంటున్నాను అది తప్పు లేదంటే మా డ్యూటీ ఉన్నా ఇంట్లో నా కొడుకు కరెక్ట్గా ఉన్నాడా లేదా తప్పు చేయకుండా ఉన్నాడా లేదా ఈ జాగ్రత్తలు అదొకటమ్మా ఇంకొకటి దీనికి క్యాడింగ్ టు ఇట్ ఫ్యామిలీ కంటే ముఖ్యమైనది ఏది ఉండకూడదు కదా ఒక అలా చేయడం తప్పు నేను ఒప్పుకుంటాను ఫ్యామిలీ రెండోసారి ఫోన్ చేస్తుంది అంటే మనం ఎంత బిజీగా ఉన్నా ఆ కాల్ అటెండ్ చేయాలి ఎస్ దట్ ఈస్ మన బాధ్యత కాల్ అటెండ్ చేయకపోతే ఏదో తప్పు అంతే కరెక్ట్గా చెప్పారు మీరు గా ఎందుకు కాల్ అంటే అంత అంత బిజీ ప్రపంచంలో ఫ్యామిలీ కంటే ముఖ్యం అమ్మ కంటే ఉండదు ఉండదు సో ఐఎమ్ విత్ యూ నాకు తెలిసి వాళ్ళ అడిగిన కోరికలు అంటే మంచి మార్క్స్ తెచ్చుకోండి బాగుండండి ఆ రెండు చేసేస్తే సరిపోద్దమ్మా ఆ రెండు చేయగలిగితే యు గివ్ అ ఫ్రీ అండి ఇందాక ఒక అద్భుతమైన మాట ఎందుకు బయటికి వెళ్ళి చేస్తారు పైన టెరస్ ఉంది ఇక్కడే ఉండు సో ఐ థింక్ అది బెస్ట్ ఏం కదా మంచి మార్క్స్ మీరు చెప్పినట్టు మంచి బిహేవియర్ అది మంచి మార్క్స్ తెచ్చుకొని ఒక ఒక రైట్ ట్రాక్లో ఉంటే మీరే ఒప్పుకుంటారు హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు కదా ఎక్స్పీరియన్స్ తక్కువ అమ్మంటే జీవితంలో అన్నీ చూసింది కాస్త సుఖాలు అన్నీ తెలుసు అమ్మకి ఈజీగా చెప్పేస్తారు అమ్మలు చాలా ఈజీగా చెప్పేస్తారు ఎందుకంటే కళ్ళల్లో చూసి మాట్లాడారు అబద్ధం చెప్తున్నప్పుడు కరెక్ట్గా చెప్పారు మనం ఎప్పుడైనా అబద్ధం చెప్తుంటే ఒక మనిషిని కళ్ళల్లో చూసి మాట్లాడడం అంత ధైర్యం ఫీల్ అవుతాం అబద్ధం చెప్తున్నారు

ఏముందమ్మా గర్ల్ మాట్లాడుకున్నప్పుడు ఏం చేస్తాను ఫోన్ అన్ని రెస్ట్ రూమ్ లో ఉంటుందా అది అసలు ఈ మధ్య మీరు భలేవారు అసలు చిన్న మైక్ ఏదైనా పెట్టాలి నేను అసలా ఆ ఫోన్ తీసేస్తే సరిపోద్ది ముప్పై సెక్కలు కూడా ఉన్నావు ఆ బాత్రూమ్ లో అది అది ముప్పై సెక్కలు కూడా ఉండవు పరపటునా బాత్రూమ్లో ఫోన్ తీసుకెళ్ళిపోయారంటే సార్ పొద్దున్నే లేస్తూ ఫోన్ పట్టుకుంటా అలా బాత్ రూమ్ ఇంకా దాన్ని అసలు ఏదో ఈడ ఫోన్ మా ఇంటి అంతా అక్కడే మమ్మీ ఉంటుంది అసలు మీరు ఏం లేదు సింపుల్ ఫోన్ తీసి పక్కన పెట్టి అదే అసలు ఫోన్ ముందు సెట్ ముప్పై సెకల్ కూడా ఉంది బాత్రూమ్ లో కరెక్ట్ బయట యస్ వై ఏ ఉంది ఏ అడ్డమైన పనులు చేస్తుంటే అంతేనా అడ్డమైన పనులు ఇది మరీ మమ్మీతో మాట్లాడకూడని మాట లేదబ్బా అంటే ఏ ఉంటుంది ఏ ఫ్రెండ్స్ అడిపోవడం ఇదిగో ఆ బీచ్ వైపు వెళ్ళిపోయి అడుగు కూర్చుంటాపాటి కబుర్లు పెచ్చాపాటి కబుర్లు వారు పొరికిల్లా రోడ్డు పొరికిల్లాగా తయారవడం పర్ఫెక్ట్ గా చెప్పారు అలా ఏ ఉంటుంది పొరికే

ట్రాక్ తప్పాడు అది అర్థం అయిపోద్ది కరెక్ట్ కదమ్మా ట్రాక్ తప్పాడు అంతే అందుకే షేర్ చేసుకోలేకపోతున్నాడు గిల్టీ ఫీల్ అవుతున్నాడు చెప్పుకునే ధైర్యం సరిపోవట్లేదు హండ్రెడ్ పర్ఫెక్ట్ అంటే ఊబిలోకి వెళ్ళిపోయాడు అంతే బయట రాలేడు కదా చెప్పుకోలేదు సో మునిగిపోయి ఉన్నాడు అంటే తప్పులో మునిగిపోయి ఉన్నాడు అని అర్థం కన్ఫర్మ్ అది సో వద్దు అది అది జరగకూడదు అంతే సో ఇవన్నీ జరగకూడదు అంటే అందరూ కంపల్సరీ పేరెంట్స్ మాట వినండి యా తప్పు చేయవచ్చు నేను తప్పు చేయకూడదు తప్పు చేయని అంటారు ఏదో అనుకోకుండా ఒక మిస్టేక్ జరగచ్చు కానీ ధైర్యంగా ఆ తప్పుని యాక్సెప్ట్ చేసే ధైర్యం అనుకుండాలి వెళ్ళి తప్పు చేస్తే అమ్మా నాన్నకి చెప్పండి తప్పు అమ్మ ఏదైనా హెల్ప్ చేయండి చెప్పగలితే చాలమ్మ దే విల్ టేక్ కేర్ ఆఫ్ వరల్డ్ దే విల్ బ్రింగ్ డౌన్ ద వరల్డ్ పై తల్లి ఎప్పుడు ఎన్ని తప్పులు చేసినా కొడుకు కొడుకు

ఇవన్నీ సర్చింగ్ చేసుకొని ఇలాంటివన్నీ చేయకోకుండా ఉండాలంటే ఒక కొడుకు నేను చేయాల్సింది ఏంటో తెలుసా అమ్మ చెప్పిన దారిలో వెళ్ళటం అమ్మ చెప్పిన మాట వినటం ఒబిడియట్గా ఉంటే కరెక్ట్ చాలు ఇలాంటి సర్చింగ్లు ఏమీ చేయక్కర్లేదు ఉంటాయి కదా అంత పర్ఫెక్ట్గా లైఫ్ విల్ బి గ్రేట్ లిసన్ టు ద మదర్స్ బికాస్ అమ్మకంటే నాకు తెలిసి ఈ ప్రపంచంలో అమ్మ ఆ కొడుక్కి ఏది బెస్ట్ ఎలా ఉండాలి తన జీవితం ఎలా ఉండాలో ఆవిరిచ్చేంత సలహా నా దేశ ప్రపంచంలో ఎవరెవరు ఇంపా సో ఫాలో వాట్ యువర్ మదర్స్ అండ్ విల్ డెఫినెట్లీ బీ ఇన్ ద బెస్ట్ పాత్ ఎస్ మీరు చెప్పిన అన్ని ఫాలో అవ్వగలిపితే చాలు విల్ బీ ద బెస్ట్ పాత్ హ్యాపీగా ఉండొచ్చు లైఫ్ ఏ టెన్షన్ లేదు అలా ఉండండి గూగుల్ సెర్చ్లో ఏం అవసరం లేదు అమ్మే గూగుల్ అమ్మే సర్వస్వ సో నా బిడ్డ ఆన్సర్ కరెక్ట్గా చెప్పేశాడు హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయిపోయాడు నా బిడ్డ థ్యాంక్ యూ